ఓకే, భారీ బడ్జెట్ సినిమాని అద్భుతంగా మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. And let's listen to Sai Durga Tej.
ఎక్కువసేపు మాట్లాడనండి, బట్ నాకు ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ చేస్తున్న ఫ్యాన్స్ అందరికీ, మెగా ఫ్యాన్స్ అందరికీ, అదర్ హీరో ఫ్యాన్స్ అందరికీ నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరందరూ మీ గుండెల మీద చేసుకుని ఒక మాట, నాకు ఒక మాట ఇవ్వాలి. టీవీలో చూసే వాళ్ళకు కూడా, యూట్యూబ్లో చూసే వాళ్ళకు కూడా గుండె మీద చేసుకొని ముందు ముందు మీరు గుండె మీద చేసుకోండి అబ్బా.
ఎస్.
నేను ప్రమాణం చేసి ఒక మాట చెప్పాలి మీరు. సో గుండెల మీద చేసుకోండి అందరూ. నాకు జన్మ నా నాతో పాటు మీరు చెప్పండి. నాకు జన్మనిచ్చిన అమ్మ తల్లిదండ్రులతో ఒట్టేసి చెప్తున్నా, అలాగే అలాగే ఆ అమ్మాయికి నేను ప్రేమించిన అమ్మాయికి నేను ప్రేమిస్తూ చెప్పి చెప్తున్నా. లేరా? అదే అదే ఆ అమ్మాయే ఉంది కదా. సో ఆ అమ్మాయి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను బైక్ నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తాను. ఆ హెల్మెట్ వేసుకోవడం వల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో దయచేసి మీరందరూ నాకు ప్రమాణం చేశారు కాబట్టి మీరు హెల్మెట్ ధరించి బైక్ నడిపిన. Thank you, thank you so much. And అలాగే ఈ స్టేజ్ మీద ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణమైన మా ముగ్గురు మావయ్యలకి నేను ఎప్పుడు ఎప్పుడు దాసోనే ఉంటాను. నేను ఎప్పుడు నేను ఒక రుణపడి ఉంటాను ఆయనకి, వాళ్ళకి, ముగ్గురికి. So thank you so much. అలాగే మీ ప్రేమను పొందే అవకాశం నాకు దక్కింది. మళ్ళీ మీ అందరూ ప్రే చేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. So thank you so much. అలాగే మా మా చరణ్, మీ చరణ్, మనందరి చరణ్ ఈ ఫంక్షన్కి వచ్చి నన్ను నన్ను బ్లెస్ చేసేందుకు చాలా చాలా thanks. అది పైగా సెప్టెంబర్ జాన్ టెన్త్న తన సినిమా రిలీజ్ అవుతుంది. అయినా సరే నా కోసం వచ్చాడంటే thank you so much Charan, love you, love you, love you. And అలాగే నా కోసం నా ఫస్ట్ సినిమా నుంచి వచ్చిన ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, వాళ్ళందరికీ thank you so much అండి. So thank you so much. So mega ఫ్యాన్స్కి మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి, మీ ప్రేమ ఎలాగే నేను పొందాలి. సో పొందాలంటే మీరు అందరూ బైక్ నడిపినప్పుడు ఏం వేసుకుంటారు? Thank you, thank you so much. Jai Hind, love you all.
Thank you so much. So see all soon with the teaser of.
అమ్మా హాయ్.